విద్యుత్ బిల్లుల చెల్లింపుల కోసం క్యూ లైన్లలో మీ సమయం వృధా చేసుకోకండి. ఏ సమయంలోనైనా ఎక్కడి నుంచైనా చెల్లించేందుకు మీకోసం APEPDCL eastern power mobile app. మీ మొబైల్లో ఉన్న గూగుల్ ప్లే స్టోర్ నుంచి ఈస్టర్న్ పవర్ మొబైల్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ముందుగా మీ మొబైల్ నంబర్తో లాగిన్ అయిన తరువాత మీ బిల్లులో ఉన్న పదహారు అంకెల సర్వీస్ నంబర్ని నమోదు చేసుకోండి. బిల్ పేలోకి వెళ్ళి మీ సర్వీస్ నంబర్పై క్లిక్ చేస్తే బిల్లు ఎంత చెల్లించాలో చూపిస్తుంది. పేబిల్ ఆప్షన్పై క్లిక్ చేసి మీ ఫోన్పే, జీపే, పేటీఎం వంటి ఇతర యూపీఐ యాప్స్తో పాటు net banking, debit, credit, wallets, cash cards ద్వారా మీరు బిల్లులు చెల్లించవచ్చు. మీ మీటరులో ఉన్న ప్రస్తుత రీడింగ్ను నమోదు చేసి మీ అంచనా బిల్లును మీరే స్వయంగా తెలుసుకోండి. మీ సర్వీస్ యొక్క పన్నెండు నెలల విద్యుత్ వినియోగపు వివరాలను చూసుకోవచ్చు. అదేవిధంగా మీరు చెల్లించిన బిల్లు రసీదు వివరాలను చూసుకోవచ్చు. విద్యుత్ సంబంధిత సమస్యలను కస్టమర్ కేర్కు ఫిర్యాదు చేసి పరిష్కారం పొందండి. ఏపీఈపీడీసీఎల్ సోషల్ మీడియా అకౌంట్స్తో పాటు విద్యుత్ రంగ సంస్థలతో మీరు కనెక్ట్ కావచ్చు. మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ ద్వారా సర్వీస్ కనెక్షన్తో ఆధార్ను అనుసంధానం చేసుకోండి. విద్యుత్ సరఫరా సమస్యలపైన స్థానిక ఏఈకి గాని toll free number one nine one టూకి అయినా సంప్రదించండి.